అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్ వ్యవస్థపై అయితే మరికొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అన్న దానిపై కూడా స్పష్టత రానుంది. దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందామండి. అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా, ఒకవేళ ఉన్న వాలంటీర్లని మళ్ళీ కొనసాగిస్తారా, జీతాలు పెంచుతారా, ఇలా చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి, అంటే సందేశాలు అనేవి అయితే ఉన్నాయన్నమాట. వాటన్నిటినీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. అయితే అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వాలంటీర్ వ్యవస్థ సంబంధించి కానీ లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుందన్నమాట. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. మరి కొంతమందికి అయితే ఈ సమాచారం అయితే అందుతుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు సమాచారం అయితే అందనుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి రాజీనామా చేసిన వాలంటీర్స్ను మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా లేదన్న దానిపై అయితే చాలామంది అస్పష్టత అయితే నెలకొందన్నమాట. ఎందుకంటే మనకి ఇక్కడ వైసీపీ హయాంలో చూసుకుంటే అక్కడ వాలంటీర్స్ను కొంతమంది బలవంతంగా రాజీనామా చేశారని, సో ఖచ్చితంగా మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోమని మరికొంతమంది అంటుంటే, మరికొంతమంది ఏంటంటే మేము స్వచ్ఛందంగానే రాజీనామా చేశాము, సో మేమైతే వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ జాయిన్ అవుదాం అనుకుంటున్నామని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీల ప్రకారం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి అన్నారు. అలాగే రెండు నెలల జీతం కూడా ఇస్తామన్నారు. అలాగే పదివేల వరకు కూడా జీతాలు అయితే పెంచుతామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ గత ప్రభుత్వంలో చూసుకుంటే వాలంటీర్లు రెన్యువల్ అయితే చేయనున్నారు. అయితే ఇప్పుడు చూసుకుంటే ఇప్పటికీ రెన్యువల్ కాదు కదా, ఇక్కడ అప్డేట్ కూడా ఇవ్వడం లేదు. అంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి అయితే కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి వ్యవస్థ అనేది కొనసాగిస్తామని చెప్పేసి అన్నారు, కానీ పాత వాలంటీర్లే కొనసాగిస్తామని చెప్పట్లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగానే వ్యవస్థ కొనసాగుతుందని చెప్పేసి అన్నారు. కాకపోతే ఇక్కడ పాత వాలంటీర్సే ఉంటారా లేదంటే కొత్త వాలంటీర్స్ తీసుకుంటారా అన్న దానిపై అయితే అస్పష్టత నెలకొందన్నమాట. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం సంబంధించిన అధికారులను కూడా అడిగితే వారు ఏమంటున్నారంటే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి అన్నారు వాళ్ళు కూడా. కాకపోతే ఏంటంటే దానికి ఇంకాస్త సమయం పట్టనుంది అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వం సంబంధించి ఇక్కడ పాత విధానాల్లో చూసుకుంటే వాలంటీర్స్ చేత పెన్షన్ పంపిణీ కానీ లేదంటే ప్రభుత్వానికి సహాయపడే విధంగా ఏ పనైనా కానీ వాలంటీర్స్ చేత చేయించేవారు అనమాట. అయితే ఇప్పుడు చూసుకుంటే మొత్తం పెన్షన్ పంపిణీ సంబంధించి ఏదైనా సరే సచివాలయం సిబ్బందితోనే చేస్తున్నారు. దీనివల్ల వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటుందా లేదా అని చెప్పి చాలామంది అయితే అస్పష్టత నెలకొందనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలంటే ముందుగా ప్రభుత్వం సంబంధించి హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వాలు ఇచ్చిన పథకాల ప్రకారం ఇక్కడ మనకి ఒక్కొక్క పథకాన్ని అయితే అమల్లోకి అయితే రానుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మొదటిన పెన్షన్ పంపిణీ సంబంధించి అయితే అక్కడ పెన్షన్ అయితే పెంచారు కదా, అలాగే తర్వాత అన్న క్యాంటీన్లు అయితే ఓపెన్ చేశారు, తర్వాత ఉచిత బస్సు పథకం, తల్లికి వందనం, ఇలా ప్రతి పథకాన్ని అయితే సంబంధించి అయితే సమీక్ష అయితే నిర్వహించనున్నారనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల ఇరవై ఏడో తేదీన మన క్యాబినెట్ మీటింగ్ అయితే జరగనుంది, అంటే రేపు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల దానికి ఇరవై ఎనిమిదో తారీఖున అయితే పోస్ట్పోన్ చేశారనమాట. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏ పథకం సంబంధించి అమలు చేయాలి అని చెప్పి ఉన్నత అధికారులతో మాట్లాడి చర్చ జరిపి అప్పుడు దీనికి సంబంధించి మనకైతే అప్డేట్ అయితే ఇవ్వనున్నారనమాట. అయితే ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి చాలామంది మంత్రులు ఏమంటున్నారంటే కొనసాగిస్తాం కానీ కంగారు పడకండి, కాస్త సమయం అయితే ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఇప్పటికీ కూడాని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ సంబంధించి అసలు అప్డేట్ ఇవ్వలేదని చెప్పి చాలామంది అయితే వేచి చూస్తున్నారు. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా రద్దు చేసే ఆలోచన లేదని ప్రభుత్వం గ్రామానికి సంబంధించిన వార్డు సచివాలయ శాఖ శివప్రసాద్ స్పష్టం చేశారన్నమాట. అయితే మీకు ముఖ్యంగా ఏంటంటే రెండు నెలల జీతాలు కూడా వెంటనే చెల్లిస్తామని చెప్పేసి అన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా త్వరలో ఆమోదం లభించే అవకాశం ఉన్నట్లుగా చెప్పారన్నమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడున్న వాలంటీర్స్ ఏవైతే ఉన్నారో వారందరికీ కూడా ఉచిత స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కల్పించి ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా లేదంటే వాళ్ళకి జాబ్స్ వచ్చే విధంగా అలాగా ప్లాన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. దానికైతే కాస్త సమయం అయితే పట్టనుందన్నమాట. ఏదేమైనా కానీ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా వాలంటీర్స్ అందరూ కూడా ధర్నా చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది సిద్ధమయ్యారు. ఎందుకంటే మనకి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఉంటుందని హామీ ఇచ్చిన తర్వాత ఇవ్వకపోతే మాత్రం వారికైతే ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకోసమే అందరూ కూడా ఇలా అయితే చేస్తున్నారనమాట. సో ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే మనకు ముఖ్యంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి నిధులు అనేవి అయితే లేవన్నమాట.
దానికి సంబంధించి మొత్తం కూడా చర్చించి క్యాబినెట్ మీటింగ్లో మనకైతే చర్చ జరిపి వెంటనే నిధులు అనేవి సమకూర్చిన తర్వాత అప్పుడు వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఒక్కొక్క పథకం సంబంధించి అయితే అమల్లోకి అయితే రానుంది. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరైతే వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.